హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi Thoughts. Srinidhi Credit Cooperative Federation నుంచి జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్స్ మేనేజర్ పోస్ట్ అండి. కాంట్రాక్ట్ బేసిక్ మీద తీస్తున్నారు. వన్ ఇయర్ కాంట్రాక్ట్ బేసిక్ మీద 170 వేకెన్సీస్ అయితే ఉన్నాయి పోస్టులు. అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ₹1000 అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్ ప్రాసెస్ అనేది 7వ తారీఖు జూలై 2025 5 గంటలు, సాయంత్రం 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇక్కడ అప్లికేషన్ ఎక్కడ అప్లై చేయాలనేది వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. శ్రీనిధి ఏపీ రిక్రూట్మెంట్ పోర్టల్ అనేది ఉంటుంది. అందులో స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకోవచ్చు. అయితే లాస్ట్ డేట్ అనేది 18వ తారీఖు జూలై 2025 11:59 పిఎంకి క్లోజ్ అవుతుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏంటంటే 170 పోస్టులు, assistant manager, anywhere in Andhra Pradesh apply చేసుకోవచ్చు. డిగ్రీ కంప్లీట్ అయితే సరిపోతుంది. Minimum age 21 years, maximum age 42 years. SC, ST, BC క్యాండిడేట్స్కి 47 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. అండ్ డిజేబిలిటీ ఏమన్నా ఉంటే 52 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ ఇవ్వడం జరిగిందండి. And reservation points, rule of reservation points అనేది అప్లై చేసి ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వన్ ఇయర్ కాంట్రాక్ట్ ప్రాసెస్ అన్నమాట ఇది. ఇన్ కేసు తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉన్నది ఇక్కడ. తర్వాత అప్లై చేయడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అది అన్నీ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. జస్ట్ డిగ్రీ అయితే సరిపోతుంది. 10th class మార్క్స్లోని టోటల్గా 75 మార్క్స్ తీసుకుంటారండి. 10th class మీద 10 మార్క్స్ తీసుకుంటారు. మీకు వచ్చిన వాటి స్కోర్ బట్టి 10 marks, intermediate 10 marks, degree 30 marks, MS Office or computer knowledge ఉంటే 5 మార్క్స్, రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే వాటికి 15 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వెయిటేజ్ ఫర్ సీనియారిటీ అంటే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయితే అది 0.50 marks per year అనేది ఇచ్చి టోటల్గా 5 మార్క్స్ వరకే ఇస్తారు. టోటల్గా 75 మార్క్స్ అన్నమాట.
ఓకే, అయితే ఈ రిమైనింగ్ 25 మార్క్స్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి అందులో మీ పర్ఫార్మెన్స్ని బట్టి టోటల్గా 100 మార్క్స్కి లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. ఫైనల్ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. Documentations 10th class certificate, intermediate certificates, degree marks memos and computer knowledge certificates and study certificate from fourth class నుంచి, ఎందుకంటే రెసిడెన్సీ సర్టిఫికెట్ కోసం పెట్టాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్ ఏమన్నా ఉంటే అవి, ఇవన్నీ రెలవెంట్ సర్టిఫికెట్స్ ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేయాలండి. సో ఈ జాబ్స్ ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీ అయితే చాలు, అప్లై చేసుకోవచ్చు. 25,000 అబోవ్ శాలరీ ఉంటుంది అండ్ వర్క్ పర్ఫార్మెన్స్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. If you like this video, please like, share and subscribe my channel. Thank you. Thank you for watching my video.